నమస్కారం.
ఇది ముప్పై ఐదవ రీల్. అగ్నిదైత్యుడు ఓడిపోయాడు. టీం విశ్రాంతి తీసుకుంటోంది. అలసిపోయారు. విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆకాశం నుండి దివ్య సందేశం వచ్చింది. కాంతి స్తంభం కనిపించింది. సందేశం ద్వారా రెండు మిషన్లు బాకీ ఉన్నాయి. తూర్పు దిశలో విషధరుడు, పడమర దిశలో తుఫానాసురుడు. రెండు రాక్షసులు ఒకే సమయంలో. టీం అందరూ ఆందోళనలో పడ్డారు. ధర్మకాళి అన్నాడు,
ఆ రెండు రాక్షసులు ఒకేసారి!
మనం రెండు చోట్ల ఉండలేము. ధర్మానంద ప్రశాంతంగా ఇలా అన్నారు, కొన్నిసార్లు విడిపోవడం అవసరం.
మనం విడిపోయినా
మన హృదయాలు కనెక్ట్ అయి ఉంటాయి. ధర్మానందుడు ప్రణాళిక చెప్పాడు. మొదటి బృందం త్రీ ధర్మకాళి మరియు ధర్మరాజు తూర్పుకు, రెండో బృందం త్రీ ధర్మరక్షకుడు మరియు దేవానురాధ పడమరకు. టీం విడిపోవడం భావోద్వేగంగా ఉంది. ధర్మకాళి ధర్మరక్షకుడిని కౌగలించుకున్నాడు.
మిత్రమా,
జాగ్రత్తగా ఉండు. దేవానురాధ అందరికీ అన్నది, మనం విడిపోయినా మన ఆత్మలు కలిసే ఉంటాయి. అందరూ కలిసి చేతులు పెట్టుకున్నారు విజయం కోసం. మొదటి బృందం తూర్పు దిశకు బయలుదేరింది. రెండవ బృందం పడమర దిశకు బయలుదేరింది. ధర్మానందుడు మధ్యలో నిలబడి చూస్తున్నాడు. రెండు బృందాలు రెండు దిశలకు వెళ్తున్నాయి. రేపటి నుండి రెండు కథలు ఒకేసారి. ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయండి, యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి, like, comment, bell icon press చేయండి.